VAASTHAVALU live TV కి స్వాగతం. గత రెండు మూడు రోజులుగా ఆత్మకూరు బస్టాండ్ లో ఉంటున్న వృద్ధ దంపతులు ఈడిగి రామకృష్ణ, పార్వతమ్మ పీర్లగుట్ట వనపర్తి పట్టణానికి చెందిన వారిగా గుర్తించి వారి యొక్క వివరాలు తెలుసుకుంటున్న ఆత్మకూరు సిఐ శివకుమార్, ఎస్ఐ నరేందర్.
వివరాల్లోకి వెళ్తే పార్వతమ్మ, రామకృష్ణ దంపతులకు ఇద్దరు కొడుకులు భాస్కర్, రాములు. పై ఇద్దరి వ్యక్తులకు పెళ్లిళ్ళయ్యాయి. అయితే ఇద్దరు కొడుకులు గత కొంతకాలం నుంచి పీర్లగుట్టలో ఉన్న తమ ఇల్లుని అమ్మాలని తల్లిదండ్రులపై ఒత్తిడి తేవడంతో వారు ఒప్పుకోకపోవడంతో వారిని వేధింపులకు గురి చేయడం జరిగింది. ఈ క్రమంలో పెద్ద కొడుకు అయిన భాస్కర్ పార్వతమ్మని ఈ నెల పద్నాలుగవ తేదీన ఉదయం ఇంటి నుంచి తన తల్లిని తీసుకుని హైదరాబాద్లో ఆసుపత్రిలో చూపిస్తానని నమ్మబలికి వనపర్తి బస్టాండ్కి వచ్చి అక్కడి నుంచి ఆత్మకూరు బస్సు ఎక్కించుకొని తన తల్లిని ఆత్మకూరు బస్టాండ్లో దిగబెట్టి ఇక్కడి నుంచి హైదరాబాద్కు డైరెక్ట్ బస్సులు ఉంటాయని చెప్పి ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా అని చెప్పి తల్లిని వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ వార్త సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపులలో న్యూస్గా రాగా పై పార్వతమ్మ ఇంటి పక్కన ఉన్న వ్యక్తి ఆ వార్తను చూసి ఆమె భర్తకు సమాచారం అందించగా ఆమె భర్త నిన్న సాయంత్రం ఆత్మకూరు బస్టాండ్కు వచ్చి పార్వతమ్మను కలుసుకోవడం జరిగింది. ఈ విషయంపై వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఆదేశాల మేరకు ఆత్మకూరు పోలీసులు వృద్ధ దంపతులను చేరదీసి వారికి భోజన వసతులు కల్పించి వారికి వైద్య సదుపాయం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వృద్ధ దంపతులు ఇద్దరి దగ్గర ఎటువంటి ఆధార్ కార్డు లేకపోవడం వలన వారిని ప్రస్తుతం వనపర్తిలోని తమ నివాస గృహానికి బస్సులు పంపించడం జరిగింది. వారి యొక్క ఆధార్ వివరాలు లభించిన తర్వాత నిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్లో చికిత్స గురించి పంపించడం జరుగుతుందన్నారు.